ఇంత వ్యతిరేకత ఈ రాష్ట్రంలో వచ్చినంత వ్యతిరేకత నాకు తెలిసి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో రాలా. జనరల్గా వ్యతిరేకత అనేది లాస్ట్ 3 నెలల్లో 4 నెలల్లో చూపిస్తారు. హైదరాబాద్ తీసుకుంటే తెలంగాణలో లాస్ట్ 4 మంత్స్లో చూపించారు. ఢిల్లీ కేజ్రీవాల్ చూపిస్తే లాస్ట్ 6 నెలల్లో చూపించారు వ్యతిరేకంగా. కర్ణాటక లాస్ట్ 6-7 మంత్స్లో ఆ వ్యతిరేకత బయటపడింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఆయన ఎప్పుడైతే అమరావతి రాజధానిలో ప్రజావేదికను కూల్చాడో ఆ రోజు నుంచే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఇతను ఒక శాడిస్టు, సైకో. ఎందుకంటే అది ప్రజల సొమ్ము, ఆ ప్రజావేదిక అనేది ప్రజల సొమ్ము. నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకో, లేదు దాన్ని బోల్ట్ తిప్పేస్తే దాన్ని మొత్తాన్ని వేరే దగ్గర బిగించుకో. అంతేగాని ప్రక్కనలు పెట్టి కొట్టడం, దాన్ని నుజ్జు నుజ్జు చేయటం, చంద్రబాబు నాయుడు ఆ రోడ్లో పోతే చూడాలా, ఆయన బాగా ఇదైపోవాలి, ఫీల్ అయిపోవాలని అక్కడే ఆ రోజు నుంచే స్టార్ట్ అయింది అతను సైకోయిజం. Is one psycho. కాబట్టి ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ ఏంటో ఏమీ లేదు. ఇదే విధంగా జరిగితే రాబోయే రోజుల్లో యువత అనేది, యువతకు ఉద్యోగాలు ఉండవు, యువతల యొక్క భవిష్యత్తు అంధకారం, యువత వ్యాపారాలు చేయలేరు, ఎవరు చేయలేరు. ఉన్న వ్యాపారస్తులు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. తెలంగాణ ఆ విధంగా డెవలప్ అయిందంటే కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి. వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి దండం పెట్టుకుంటున్నారు. ఎందుకనంటే ఆయన ఇక్కడి నుంచి తరివేశాడు, అందరూ అక్కడ పోయారు, డెవలప్ అయ్యారు. ఈ రాష్ట్రం ఏమైపోయిందంటే అంధకారంలో పడిపోయింది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతారు. ఆయనే కొన్ని దగ్గర ఓపెన్గా నన్ను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను. అసలు ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడు, ఏ సీఎం కూడా నిజంగా ఆ మాట చెప్పకూడదు. కానీ ఆయన నోటి గుండా చెప్తున్నాడంటే ఆయన స్ట్రాటజీ ఏందో అసలు ఎవరికి అర్థం కావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా 2024లో ఆయన పోవటం తథ్యం. రేపు 28వ తేదీ 11 గంటకి చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాకి, నెల్లూరు సిటీకి 10 గంటలకు వస్తారు. 10 గంటలకు ఇక్కడ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ 7 కాన్స్టిట్యున్సీస్ నుంచి యాక్చువల్గా ప్రజలు ఈ యొక్క ప్రోగ్రాంకి వస్తున్నారు. 1,00,000 కంటే ఎక్కువ వస్తారని ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తూ దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసాం. వాళ్ళకి కావాల్సిన వాటర్ కావచ్చు, మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, పార్కింగ్ కావచ్చు, ఈ ఏరియా అంతా కొంత హైజీనిక్గా ఉండటం, డయాస్ కూడా 160 అడుగులకి 40 అడుగులు, 60 బై 40తో వేయటం జరిగింది. ఆ విధంగా అన్ని ఏర్పాట్లు చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందువల్ల ప్రజలందరినీ ఈ యొక్క కార్యక్రమాన్ని కార్యకర్తలు అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.